సభకు అధ్యక్షులు అధ్యక్షుల వారికి, వేదిక మీద అలంకరించిన గురువులకు, సభలో వేంచేసి ఉన్న గురువులకు అందరికీ నా ద్వాదశి నమస్కారములు. శ్రీ నిర్గుణాంబ సత్యవతి సమేత సమరసానంద సత్యనారాయణ ఆర్య సద్గురు మహారాజు కీ జై. కారస్తు రుకారస్తేజ ఉచ్యతే అంధకార వినీసత్వ గురురీత్యా విధీయతే. గురువు అంటే గురువు అంటే రెండు అక్షరాల పదంలో గురువు, గు అంటే అంధకారము, రు అంటే మనలో ఉన్న ఆ చీకటిని తొలగించే ఆ యొక్క తేజస్సు ఏదైతే ఉన్నదో అదే రు. గురువు మనలో ఉన్న అజ్ఞానాంధకారాన్ని తొలగించే వారే ఈ యొక్క అతుల సద్గురువులు. ఇతర బోధల్లో అనేక మంది గురువులు వారు మనకి యజ్ఞయాగాదులు, ప్రతిమార్చనలు, సగుణ ధ్యానాలు ఇవన్నీ చేస్తాం వల్ల మనకి పుణ్యాలు వస్తాయని, వాటి వల్ల మనకు మంచి జన్మలు కలుగుతాయని చెప్పని వారు ఇతర సాంప్రదాయకుల చెప్తూ ఉంటారు. ఈ యొక్క గురువు గారు మనకు అతుల సాంప్రదాయ గురువు గారు జనన మరణాలు తొలగించుకునే విధానం ఏ విధంగా ఉన్నది దాని గురించి మనకే తెలియపరుస్తారు. ఏ సాధన నీకెందుకు వీసానికి పనికిరాదు వినుమాయయ్యా, నే సాధుల చే విన్నది ఏ సాధన లేని బోధ వివరించుబోకు, సాధనలందు మరిగి తేరాకు, ఏ సాధనల జోలి నేనొల్లానని నీవు బాస చేసితివేని పరిపూర్ణ బోధనే వివరింతుబోకు, సాధనలందు మరిగి తేరాకు. అంటే ఒక శిష్యుడు అంతకు ముందర అనేక రకమైన సాధనలు, యజ్ఞయాగాలు, ప్రతిమార్చనలు ఇవన్నీ చేస్తూ ఉన్న ఒక శిష్యుడు గురువుగారిని చేరి నాకు జనన మరణాలు ప్రయోగం తొలగించుకునే విధానం ఏ విధంగా అని చెప్పని గురువుగారిని అడిగినప్పుడు ఆ శిష్యుడికి గురువుగారు అంటున్నారటండి, ఏ సాధన నీకెందుకు వేషానికి పనికిరాదు వినుమా అయ్యా. ఏ సాధనలో కూడా నువ్వు చేసిన ఇదివరకు పూర్వం చేసిన సాధనలు ఏమీ కూడా ఒక వేషం అయితే కూడా చిన్న దేనికి కూడా పనికిరావు నాయనా, దానివల్ల ఏ విధమైన ఉపయోగం కానీ ఏమీ కూడా లేదు నాయనా అని చెప్పని ఆ గురువుగారు తెలియపరుస్తున్నారు.
నే సాధుల చే విన్నది ఏ సాధన లేని బోధ. సాధువులంటే ఈ యొక్క అచల సద్గురువులు మాత్రమే ఈ యొక్క సాధువులు. కాషాయ వస్త్రాలు, దండకమండలాలు ఇవన్నీ ధరించిన వారు సాధువులు కాదు నాయన. ఈ యొక్క అచల పరిపూర్ణ బోధని, జనన మరణ రహితాన్ని తెలియజేసే ఆ యొక్క సద్గురువులే ఈ యొక్క అచల సద్గురువులు మాత్రమే సాధువులు. వారు ఎరిగించిన బోధ అంటే వంశపారంపర్యంగా దక్షిణామూర్తి కాడి నుంచి ఇప్పటి వరకు ఏ విధమైన వంశపారంపర్యంగా వస్తున్నదో ఆ యొక్క బోధని నేను మా పెద్దలచే ఎరిగిన ఆ యొక్క బోధని నేను నీకు ఎరిగిస్తాను అని చెప్పని ఆ శిష్యుడికి అభయమిస్తూ, సాధనలందు మరిగితే రాకు, నువ్వు పూర్వ చేష్టల వల్ల ఆ సాధనలోనే ఉంటావంటే మాత్రం ఈ యొక్క బోధలోకి రావద్దు నాయన అని చెప్పని అంటున్నారు. ఏ సాధనల జోలి నేనొల్లనని నీవు భాష చేసేదివేని పరిపూర్ణ బోధన ఎరిగి నేను ఎరిగింతును. అంటే నువ్వు ఆ సాధన జోలికి వెళ్ళనని చెప్పని బా ప్రమాణం చేస్తే మాత్రమే నీకు ఈ యొక్క బోధని ఎరుకపరుస్తాను. ఈ యొక్క బోధ అత్యంత గొప్పదైనది. ఈ యొక్క ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో జనన మరణాలు ప్రవరి తొలగించుకోవాలనుకునే విషయం యొక్క తెలివి మానవుడికి మాత్రమే ఉన్నది. కాబట్టి ఆ యొక్క మానవ జన్మ అంటే జన్మ, మానవ అంటే ఈ యొక్క జన్మని మానమని చెప్పని అంటున్నారు. మన యొక్క మానవాన్న విషయంలోనే ప పదంలోనే మనల్ని జన్మ మరణాలు తొలగించుకోమని చెప్పని అంటుంటే మనం లోకవాసంలో పడి ఈ యొక్క జన్మ మరణాలు తొలగించుకునే విధానం ఆ యొక్క విషయం తెలియక ఈ యొక్క ప్ర ఎరుక చేష్టల ద్వారా లోకంలో విషలంపడాలతో పడి మనం ఈ జన్మాన్ని తొలగ జన్మను తొలగించుకునే మార్గం తెలియక ఈ అతుల గురువుని ఆ పాదం పట్టక లోకంలోని జనులందరూ కూడా చేస్తున్నారు. ఈ యొక్క జన్మ మరణాలు తొలగించుకునే ఈ యొక్క విధానం ద్వారా ఈ సద్గురువులను చేరి మనం జన్మ మరణాలను తొలగించుకుంటే మనకి ఈ యొక్క విధానం తెలియబడుతుంది.